Welcome back to Vijaya Krishna hosieries అండి. Shop number fifty, Vaishnav complex అండి. మీకు మంగళగిరి రోడ్లో అయితే ఉంటుంది, గుంటూరు. షాప్ అడ్రస్ ఎవరికైనా క్లారిటీ లేకపోతే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. గుంటూరు లోకల్లో అయితే ఒకసారి తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. సో దూరంలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మీకైతే. సో త్రీ పీస్ సెట్స్ కానీ, మీకు డైలీ వేర్ టాప్స్ కానీ, కిడ్స్ వేర్ కలెక్షన్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, రెడీమేడ్ ఐటమ్స్. సో ఒకసారి షాప్ విజిట్ అవ్వండి. మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాం.
వచ్చాక అన్ని మనం three X L sorry three piece sets పెడుతున్నాం madam. X L and double X L సైజెస్లో.
Okay,
ఇది వచ్చాక కంప్లీట్ మనకి మల్మల్ కాటన్లో వస్తుంది.
Mulmul cotton.
Mulmul cotton rough and tough use చేసుకోవచ్చు. బోటము దుపట్టా అండి.
ఓకే, మీకు బో
ప్రతిదీ కూడా యూనిక్ డిజైన్స్లో ఉంటాయి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి మనకు వచ్చాక six fifty only, only six fifty అండి.
only six fifty rupees
కాటన్ హెవీ క్వాలిటీ ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుంది.
mulmul cotton. మీకు నెక్ దగ్గర అంతా కూడా ఇలా లేస్ లేస్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ కూడా వస్తుంది ఇలా
డిజిటల్ ప్రింటెడ్ సైడ్ ప్యాటర్న్ వస్తుంది మేడం, విత్ లైనింగ్ వస్తుంది.
with lining. Only six fifty rupees.
Only six fifty.
Okay, so ఇవి కూడా ఎక్సెల్.
మనకి ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చాక కొన్నిటికి వచ్చాక మనకి మెగా వర్క్ వస్తుంది, కొన్నిటికి వచ్చాక మనకి ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఈ without lining వస్తుంది.
daily wear వితౌట్ లైనింగ్ వస్తుంది madam. Daily wear rough and tough use చేసుకోవచ్చు. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో మన కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. బాటమ్ వచ్చేసాక ఎలాస్టిక్ నెక్ వస్తుందండి, రియాన్ కలర్ క్లాత్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
ఓకే ఓకే
దుపట్టా వచ్చేసాక మనకి tie and dye shibori patterns వస్తుంది.
ఓకే,
దుపట్టా కూడా సైజ్ పెద్దది వస్తుంది. సింగిల్ పీస్ అయినా కానీ షిప్పింగ్ చేయబడుతుందండి.
మీకు డైలీ వేర్ పర్పస్ అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. Only six fifty rupees X L size.
Only six fifty అండి. Quality మాత్రం చాలా బాగుంటుంది, rough and tough use చేసుకోవచ్చు.
So దీనిలో కలర్స్ ఇవి. మీకు ఏం నచ్చినా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Three piece set.
V shape neck వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు బార్డర్ అయితే వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి ఆల్ ఓవర్.
హ్యాండ్స్ కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
ఇది కూడా విత్ లైనింగ్ వస్తుంది మీకు, with bottom and dupatta.
బాటమ్ Dupatta వచ్చాక మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ కూడా
Only eight fifty rupees madam.
only eight fifty rupees X L size.
Next వచ్చేసి మనకి జార్జెట్ ప్యాటర్న్లో ఉంటుందండి. కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్లో విత్ లైనింగ్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వీనెక్ స్టైల్లో వస్తుంది.
Okay,
Hand work ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో.
full hands వస్తుంది,
bottom XL size అండి.
X L size. ఓకే
దుపట్టా వచ్చాక మనకి ప్లెయిన్లో ఆర్గంజా దుపట్టా వస్తుంది.
ఓకే, మీకు ఆర్గెన్జా అంటే గుచ్చుకునే ఆర్గెన్జా టైప్ కాదు, చాలా సాఫ్ట్ ఆర్గెన్జా అనమాట. X L size only eight fifty rupees అయితే పడుతుంది. కలెక్షన్ అండి.
దుస్తకులో మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. యోక్ పార్ట్ వచ్చాక వీనెక్ కటింగ్లో వస్తుంది.
ఓకే,
ఓన్లీ త్రిబుల్ నైన్ పడుతుందండి. విత్ లైనింగ్ అయితే వస్తుంది ప్రతి పీస్ కూడా.
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
Premium quality madam. Mustard yellow కలర్లో దుపట్టా వచ్చాక మనకి బనారస్ స్టైల్లో వీవింగ్లో వస్తుంది దుపట్టా వచ్చేసరికి.
ఓకే, మీకు ఎండింగ్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీతో అయితే వస్తుంది. మొత్తం నెక్ పార్ట్ అంతా కూడా మగ్ మగ్గం వర్క్ స్టైల్లో వస్తుంది అనమాట. ఎక్సెల్ సైజు ప్రైస్ ఎంత?
Only triple nine madam.
Triple nine rupees only అండి.
Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇప్పటి నుంచి మనం చూపించే అన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్ కాస్ట్లోనే వస్తాయి.
సింగిల్ కూడా కొరియర్ ఉంది. ఓకే,
వీటిలో ప్రతిదీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్ అనేది చేంజ్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసరికి మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. షిమ్మర్ వచ్చేసరికి షైనింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బోటమ్ కూడా అలానే మనకి షైనింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. సో కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు బాటమ్ అండ్ దుపట్టా కూడా.
దుపట్టా అండి, దుపట్టా వచ్చేసరికి మనకి టై అండ్ డై డిజైన్ వస్తుంది. Two side contrast వచ్చేసేసి
okay, so fabrics అయితే మారుతూ ఉంటాయి. X L size only triple nine అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, లేదంటే షాప్కి విజిట్ అవ్వండి.
ప్రతి దానికి కూడా మనకి హ్యాండ్ వర్క్స్ అనేవి చేంజ్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఓకే, ఇదంతా కూడా బీడ్స్ వర్క్ అయితే వస్తుంది
బీట్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్లో వస్తుంది, హెవీ వర్క్లో విత్ బోటమ్.
విత్ లైనింగ్.
దుపట్టా వస్తే మనకి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
ఓకే, మొత్తం కూడా sequence work with floral print అయితే వస్తుందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఓన్లీ త్రిబుల్ నైన్ అండి.
ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. గుంటూరు లోకల్ అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. హోల్సేల్గా అయినా రీటైల్గా అయినా కూడా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇది వచ్చేసరికి మనకి ప్రీమియం క్వాలిటీ మస్లిన్లో వస్తుందండి. ఆలియా కట్ ఎక్సెల్ సైజ్ అండి. లెంత్ కూడా బాగా వస్తుంది మీకు.
ఆలియా విత్ నైరా కట్ అయితే వస్తుంది.
బోటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఇలా డిజిటల్ ప్రింటెడ్లో వస్తుంది మేడం.
ఓకే, మొత్తం కూడా sequence work.
Sequence work and digital printed అండి. Only triple nine.
Only triple nine అండి, ఎవరు మిస్ అవ్వద్దు. X L size only at triple nine.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ అండి. క్రీమ్ కలర్ అంటారు కొంతమంది వచ్చేసరికి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్గా మనకి thread work with sequence work వస్తుంది.
మీకు ప్రతిదీ కూడా విత్ లైనింగ్ అండి. ఎక్సెల్ సైజు ప్యాంటుకి కూడా మీకు బార్డర్ వచ్చింది.
బోటమ్ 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 కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్ అయితే ఎండింగ్లో ఇచ్చాడు, ప్రొవైడ్ చేశాడు.
సో మల్టీ షేడ్స్లో dupatta.
దుపట్టా మేడం
X L size only triple nine. So next one చూడండి, డిఫరెంట్గా ఉంది నెక్ మోడల్ అయితే.
మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి.
ఎక్సెల్ సైజ్ ఇది కూడా, బట్ ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. సో మనకి ఇక్కడ నెక్ బార్డర్ కూడా మీకు అలా లేస్ ప్యాటర్న్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
బోటమ్ అండి నాజ్మిన్లో ప్రీమియం క్వాలిటీ దుపట్టా వస్తుందండి ప్లెయిన్లో.
So X L size only triple nine అండి. సింగిల్ కూడా కొరియర్, షిప్పింగ్ ఎక్స్ట్రా.
మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటే చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా క్లాసీగా ఉంటుంది డిజైన్ అయితే మాత్రం.
సో నెక్స్ట్ ఎక్సెల్లోనే వేరే ప్యాటర్న్స్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రిన్స్ కంపెనీలో వస్తుందండి. త్రిబుల్ నైన్లో మీకు యోక్ పార్ట్ కనుక అబ్జర్వ్ చేసినట్టయితే బీట్ వర్క్ వస్తుంది, అలానే మోతీ వర్క్ వస్తుంది, complete thread work with lining వస్తుందండి.
Okay,
లైట్ వెయిట్ ఉంటుంది ప్రిన్స్ కంపెనీలో.
చాలా కంఫర్టబుల్ క్వాలిటీ అండి.
బోటము
క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
దుపట్టా వచ్చేసరికి కట్ వర్క్ దుపట్టా వస్తుంది మేడం.
దుప్పటా హైలైట్ అనమాట.
దుపట్టా వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది. సింగిల్ సైడ్ వస్తుందండి, ఒక సైడ్ ప్లెయిన్ వస్తుంది.
Only triple nine madam, X L size.
Okay.
ఇందులో కలర్ చార్ట్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మనకి ఫ్యాబ్రిక్ కూడా మారుతూ ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. X L size triple nine rupees only. So దీనిలోనే మీకు ఫోర్ కా వీటిలో అయితే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఫోర్ మేడం, ఓపెన్ దాంతో కలిపి మనకి ఫోర్ కలర్స్ వస్తుంది.
ఓకే,
ఇది పిస్తా కలర్లోనే కొంచెం డార్క్ షేడ్ వస్తుంది.
only triple nine.
Triple nine.
So ఎక్సెల్లోనే మనకి పింక్ కలర్ అనమాట.
పింక్ కలర్ అండి. మనకు హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి, weaving Lace type pattern వస్తుంది.
okay.
అలానే కింద బాటమ్ పార్ట్లో కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
బాటమ్ పార్ట్కి ఇక్కడ మీకు బార్డర్ కూడా కట్ వర్క్ స్టైల్లో వచ్చింది.
మనకి ప్యాంటు కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్, మనకి హ్యాండ్స్కి ఏదైతే ఇచ్చాడో అదే థ్రెడ్ వర్క్ అయితే కంటిన్యూషన్ అవుతుంది మేడం.
ఓకే.
ఇది కూడా మనకి దుపట్టా వచ్చాక కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. మనకి dupatta cut work design organza మీద కట్ వర్క్ వస్తుందండి.
Okay.
Only triple nine madam. చాలా beautiful విత్ లైనింగ్ వస్తుందండి.
Only triple nine X L size, మంచి కలర్. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్లోనే.
ఎక్సెల్ సైజులోనే మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ ప్యాటర్న్లో వస్తుంది మేడం. వీ నెక్ మొత్తం కూడా మనకి హైలైట్ చేస్తాడు మోతీ వర్క్తో.
ఓకే.
అలానే రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ప్రీమియం క్వాలిటీ అండి. మనం ఇవాళ చూపించేవన్నీ కూడా మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఇవన్నీ హెవీ క్వాలిటీ విత్ లైనింగ్.
మార్కెట్లో చాలా ఎక్కువ కాస్ట్లో అమ్మేయండి. With digital printed dupatta madam.
Okay.
మనకి హల్దీ ఫంక్షన్స్కి ఎల్లో కూడా యూజ్ చేయొచ్చు, బట్ కొంచెం డార్క్ కలర్ అయితే వస్తుంది. Only X L size triple nine madam, triple nine.
So చాలా bright colour, only triple nine. So next వచ్చేపటికి మనకి ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ అవుతూ వస్తుంది, విత్ లైనింగ్ అనేది వస్తుంది. ఇదంతా కూడా thread work, sequence work నచ్చని వాళ్ళకి.
Thread work madam. చాలా మంది వాషింగ్ మిషన్లో యూజ్ చేయాలంటే మనకి హ్యాండ్ వర్క్ వద్దు, థ్రెడ్ వర్క్ కావాలంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం థ్రెడ్ వర్క్ కూడా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
అసలు cut work dupatta madam.
మొత్తం అందరూ కూడా సీక్వెన్సెస్ అన్నీ నచ్చదు, సో అలాంటి వాళ్ళకి థ్రెడ్ వర్క్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
Rough and tough use చేసుకోవచ్చు అండి. రెగ్యులర్ వేర్ కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. Only triple nine
Only triple nine X L size. ఇప్పుడు చూపించే అన్నీ కూడా X L size triple nine rupees only.
X L size.
Single కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
Next వచ్చాక dark navy blue colour shade madam.
ఇదంతా కూడా మీకు మిర్రర్ విత్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, బీడ్స్ వర్క్.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వర్క్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. దీనికి వచ్చాక టై అండ్ డిజైన్స్లో దుపట్టా వస్తుంది.
ఓకే.
దుపట్టా వచ్చాక ఇలా షేడెడ్ ప్యాటర్న్లో వస్తుందండి. Only triple nine.
Only triple nine. So next one వచ్చేటప్పటికి
మనం ఫస్ట్లో చూసాం మేడం, ఇటువంటి డిజైన్లోనే ఇంకొక ప్యాటర్న్, రెండు సపరేట్ అండి.
ఓకే
ఇది వచ్చాక మనకి నావీ బ్లూ కలర్లో బోటం అయితే వస్తుంది.
ఓకే కాంట్రాస్ట్లో వస్తుంది.
అలానే కాంట్రాస్ట్లో దుపట్టా కూడా సేమ్ నావీ బ్లూలో వస్తుంది. ఫస్ట్ మనం చూసిన వచ్చాక సేమ్ కలర్ ప్యాటర్న్లో వస్తుంది madam.
Okay.
Only triple nine అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. మీకు దుప్పటా వచ్చేటప్పటికి ఇలా గోల్డ్ లైన్స్ వస్తాయి, సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
నెక్స్ట్ వచ్చాక మనకి ఆఫ్ వైట్ అండి, క్రీమ్ కలర్.
సో ఆఫర్ అయితే రన్ అవుతుందండి మీకు.
ఇది వచ్చాక మనకి వాటికన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది విత్ డిజిటల్ దుపట్టా.
ఓకే.
దుపట్టా కూడా సైజ్ చాలా బాగా వస్తుందండి.
Only triple nine.
Triple nine madam.
సో గుంటూరు లోకల్ అయితే తప్పకుండా షాప్కి అయితే ఒకసారి విజిట్ అవ్వండి. ఇదే కాదు, టాప్స్ కలెక్షన్ కానీ మీకు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉంటాయండి. వీడియోస్ లెంత్ అవుతుంది, అలానే కుదరక కొన్ని వీడియోస్ అయితే మనం మెన్షన్ చేయట్లేదు.
సో నెక్స్ట్ వచ్చేటప్పుడు డార్క్ పింక్ మీద మొత్తం నెక్ పార్ట్ అంతా కూడా మనకి బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. So self pant, dupatta వచ్చేటప్పటికి మొత్తం సీక్వెన్స్ అండ్ జరీ వర్క్ అయితే వస్తుంది.
dupattas madam,
ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే హైలైట్ అండి. Only triple nine X L size అండి. సో ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్ మనకి ఎక్సెల్ సైజు, మొత్తం కూడా వైట్ బీడ్స్ వర్క్ కాంబినేషన్ అయితే వస్తుంది. కట్ వర్క్ విత్ లైనింగ్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వస్తుంది మేడం. ప్రతి పీస్ కూడా మ్యాక్సిమం మనకి లైనింగ్ వస్తుందండి. ఓన్లీ మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్న వాటికి లైనింగ్ రాదు.
దీనికి కాంట్రాస్ట్లో దుప్పటా ఇచ్చాడు, ఇదే హైలైట్ అనమాట. వైట్ విత్ మనకి డ్రెస్ కాంబినేషన్ అయితే ఇచ్చేసాడు, చాలా బాగుంది.
Only triple nine
Only triple nine.
size madam. Naira cut వస్తుంది ఆరిఫా కంపెనీలో.
ఓకే
మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది. With bottom and Nazmin cloth dupatta వస్తుంది. ఎండింగ్ వచ్చాక మనకి సేమ్ మనకి దుపట్టా ఏదైతే ఇచ్చాడో దాంతో మనకి చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేస్తాడు.
okay double X L size,
Nazmin cloth quality అయితే బాగుంటుంది. Only triple nine madam.
double X L కూడా triple nine.
Double X L కూడా triple nine.
Okay, so next వచ్చేటప్పటికి డబుల్ ఎక్స్ఎల్లో కలెక్షన్ అయితే చూసేద్దామండి.
డబుల్ ఎక్స్ఎల్ మనకి వీనెక్ వస్తుందండి కంప్లీట్గా మనకి with bottom.
Okay
bottom కూడా same colour with elastic nature అండి.
ఓకే
ఫుల్ సైజ్ వస్తుంది. టై అండ్ డై డిజైన్లో వస్తాయి మనకి షిబోరిలో మనకి దుపట్టా వస్తుంది. ఫుల్ సైజులో పెద్ద సైజులో దుపట్టా అయితే ప్రొవైడ్ చేస్తాడు.
Okay
Only triple nine madam. ఇందులో వస్తాక మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. కలర్ చార్ట్ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు.
ఓకే మనకి మంచి పికాక్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి వైన్ కలర్ అయితే వస్తుంది. Next bottle green combination.
Open వచ్చాక మనకి డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది మేడం. టోటల్గా ఫోర్ కలర్స్. ఏదైనా కానీ త్రిబుల్ నైన్ అండి.
Okay
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మనకి సెట్ వైజ్ ఏమైనా కావాలన్నా కానీ కాంటాక్ట్ చేయొచ్చండి. డిజైన్స్ చాలా ఉంటాయి సెట్ వైజ్ హోల్సేల్ కూడా. M to double X L sets తీసుకోవాలి.
ఓకే
చాలా డిజైన్స్ ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్లోనే త్రీ పీస్ సెట్ అనమాట.
మనకి లైట్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకి mirror work and Moti work వస్తుందండి.
ఓకే
కాంట్రాస్ట్ బోటం వస్తుంది. అలానే దుపట్టా కూడా మనకి టై అండ్ డై స్టైల్ ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే
టూ షేడెడ్లో క్లాసీగా ఉంటుందండి.
ఓకే
వేర్ చేస్తే చాలా అఫీషియల్గా ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. చాలా క్లాసీ డిజైన్. Only triple nine madam.
మొత్తం కూడా మధ్య మధ్యలో మీకు సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది లైన్స్ టైప్లో, చాలా బాగుంది. క్లాసిక్ కలర్ అనమాట.
ప్రిన్స్ కంపెనీలో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. కంప్లీట్గా మనకి జెరీ వర్క్ అయితే వస్తుంది.
ఓకే
చిన్న బీట్ వర్క్ అయితే మిడిల్లో జెరీ వర్క్ అయితే ఇచ్చాడు. మొత్తం సీక్వెన్స్ వర్క్ జెరీ వర్క్ అండి.
సీక్వెన్స్తో. సో మధ్య మధ్యలో మనకి బుటీ స్టైల్ వస్తుంది, ప్లస్ విత్ లైనింగ్ అయితే వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం ప్రిన్స్ కంపెనీ అన్ని కూడా మనకి. దుపట్టా వస్తే మనకి డిజిటల్ దుపట్టా మేడం.
దుపట్టా వచ్చేటప్పటికి డిజిటల్ దుపట్టా వస్తుంది.
డిజిటల్ దుపట్టా అండి.
సో ఇది double X L size, rare shade అనమాట ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ సైజు.
Double X L size madam. ఇందులో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది మన దగ్గర.
ఓకే, మనకి డార్క్ వైన్ కలర్ వస్తుంది.
వైన్ కలర్, అలానే పింక్ కలర్ మేడం. టోటల్గా three colours.
Okay, so double ఎక్స్ఎల్లో collection అయితే చాలా బాగుంది. అది కూడా త్రిబుల్ నైన్ కండి. షోరూమ్స్లో ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అయితే అమ్ముతారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ అండి. ఇందులో హాఫ్ వైట్ అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజు, వాటికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది విత్ డిజిటల్ దుపట్టా.
హాఫ్ వైట్ మీద మనకి
ఇందులో వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్లో టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది.
సో మొత్తం కూడా డిజిటల్.
మొత్తం డిజిటల్ దుపట్టా అండి, హెవీ క్వాలిటీ వస్తుంది. దుపట్టా కూడా మనకి సైజ్ పెద్దది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలర్ చేంజ్ అవుతుందండి.
ఓకే, హాఫ్ వైట్ అనేది కామన్, మీకు కాంట్రాస్ట్ ప్యాంట్.
దుపట్టా వచ్చేసరికి మనకి చేంజ్ అవుతుంది.
ఓకే
ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకుంటే టూ గుడ్ అండి. హోల్సేల్ వాళ్ళు చాలా మంది బండిల్స్ చాలా తీసుకున్నారు.
ఓకే, చాలా రీజనబుల్ price.
మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా సాఫ్ట్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
Double X L only triple nine అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో ఇది కూడా మనకి షైనింగ్ క్లాత్.
ఇది వచ్చేసరికి మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి.
Okay
soft ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్, స్టాక్స్ అయితే చాలా లిమిటెడ్గా దొరుకుతున్నాయి.
okay
Only double X L. ఇందులో బాటమ్ కూడా మనకి షైనింగ్ ఉంటుందండి. విత్ షేడెడ్ దుపట్టా వస్తుందండి మనకి.
with shaded dupatta plus మీకు మొత్తం కూడా మధ్యలో గోల్డ్ జరీ వర్క్ అయితే వస్తుంది. So double X L size.
Double X L size అండి. ఇందులో వచ్చాక మనకి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ మనకి బోటమ్ అండ్ దుపట్టా అయితే ఆపోజిట్ కలర్లో వస్తుంది.
సో ప్రతి దానికి కూడా మీకు లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో మనకి వీనెక్ టై స్టైల్ ప్యాటర్న్ అయితే వస్తుంది
సో విత్ లైనింగ్ ప్రతిదీ కూడా హెవీ క్వాలిటీ.
విత్ లైనింగ్ అండి. ప్రతి దానికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది.
ఓకే
విత్ బాటమ్ దుపట్టా అండి. యాస్టీస్ మనం ఎక్సెల్ సైజ్లో కూడా ఓపెన్ చేస్తాము.
ఓకే
సేమ్ ప్యాటర్న్లో డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది కదా.
ఓకే డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే
వీనెక్ ప్యాటర్న్లోనే మనకి కొంచెం హెవీ ఇచ్చాడండి మోతీ వర్క్ అయితే.
మొత్తం బీడ్ వర్క్.
అలానే మధ్య మధ్యలో కూడా మనకి బీట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తాడు.
ఓకే,
విత్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది.
కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. సో డబుల్ ఎక్స్ఎల్ అయినా కూడా మీకు ఓన్లీ త్రిబుల్ నైన్ అయితే పడుతుంది. ప్రైస్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, ఓన్లీ త్రిబుల్ నైన్. సింగిల్ కూడా కొరియర్ ఉంది.
ఇది మనం ఎక్సెల్లో కూడా సేమ్ ప్యాటర్న్ చూసామండి.
Okay,
Thread work with cut work dupatta వస్తుంది.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉంది.
Double X L size only triple nine madam double ఎక్సెల్లో కూడా.
ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి, అసలు చాలా బాగుంది. ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ అసలు.
సేమ్ ఎక్సెల్ సైజ్ ఏదైతే చూపించామో అందులోనే double XL size madam.
Okay, neck part అయితే డిఫరెంట్గా.
మనకి మీరు అబ్జర్వ్ చేస్తే స్ప్రింగ్ వర్క్ అండి ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా టూ గుడ్ ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
మీకు హెవీ హెవీ డ్రెస్సెస్ కొనుక్కొని అది రెండు మూడు సార్లు కన్నా యూజ్ చేయరు. ఇవైతే మీరు ఎన్నిసార్లు అయినా యూజ్ చేయొచ్చండి.
లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
Double X L size only triple nine.
ఈ డిజైన్స్ అన్నీ మనం ఎక్సెల్లో చూపించామని చెప్పి వీటి మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదండి.
ఓకే.
క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, టూ గుడ్ ఉంటుంది, bead work.
Sisters ఎవరైనా ఉన్నా, ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా XL double XL కూడా తీసుకోవచ్చు, అవైలబుల్గా ఉంటాయి.
X L and double X L same కావాలన్నా కానీ మనకి
Only triple nine.
Triple nine madam. Screen మీద స్క్రోల్ అయిన నెంబర్కి వెంటనే కాంటాక్ట్ చేయండి.
ఇదైతే sequence dupatta.
ఏదైనా కానీ మన దగ్గర సింగిల్ సెట్టే ఉంటుంది, త్వరగా బుక్ చేసుకోండి. ఇందులోనే మనం డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఇందాక ఎక్సెల్ ఆలియా చూసాము, అందులోనే డబుల్ ఎక్స్ఎల్ ఆలియా అండి.
సో మదర్ అండ్ డాక్టర్ కూడా డాటర్స్కి కూడా చాలా మ్యాచింగ్ అవుతాయి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ తీసుకోవచ్చు. సో ఇది కూడా మీకు సీక్వెన్స్.
అలాగే మీకు ఏదైనా కలెక్షన్ కావాలంటే మీరు కింద కామెంట్ రాయండి. మీకు ఏ సైజెస్లో కావాలి, ఎలా కావాలనేది అయితే మనం అయితే నెక్స్ట్ వీడియో ట్రై చేస్తాం మేడం.
ఓకే
ఇది వచ్చాక మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇందాక మనం ఎక్సెల్లో చూసాము, సేమ్ పీస్ మనకి డబుల్ ఎక్సెల్ అండి.
ఓకే
ప్రైస్ వచ్చాక సేమ్ ప్రైస్లో వస్తుంది మనకి డబుల్ ఎక్సెల్లో కూడా, విత్ నాజ్మీన్ దుపట్టా అండి.
ఓకే
సాఫ్ట్ నాజ్మీన్లో హెవీ క్వాలిటీ దుపట్టా వస్తుంది, అది కూడా షైనీగా ఉంటుందండి.
ఓన్లీ triple nine అండి.
Only triple nine madam.
X L double X L only triple nine. స్టార్టింగ్లో చూపించినవి ఒకటే మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
లాస్ట్ పీస్ అండి మన బాటిల్ గ్రీన్.
ఓకే.
ఇది వచ్చాక మనకి mirror work with Moti work వస్తుందండి.
Double X L size ఇది.
Double X L size madam. Bottom and dupatta వచ్చాక మనకి టై అండ్ షిబోరిలో వస్తుంది మేడం.
ఓకే. సో ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. సో డబుల్ ఎక్స్ఎల్లో ఇది చూసారు కదా కలెక్షన్, త్రిబుల్ నైన్ రూపీస్ అనండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. హోల్సేల్గా కావాలన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
వచ్చాకలో మనకి ఇవాళ త్రీ పీస్ కలెక్షన్లో ఏదైనా కానీ మినిమం త్రీ పీసెస్ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
ఈ కలెక్షన్ మన ప్రైస్లో మార్కెట్లో ఎవరు ఇవ్వరు. విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. మినిమం త్రీ పీసెస్ తీసుకోండి, three pieces తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అండి,
మినిమం త్రీ పీసెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. సింగిల్ అయితే మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
సో లేదంటే లోకల్ వాళ్ళు షాప్కి అయితే విజిట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.